నమస్కారం, హెచ్ఆర్ టీవీ నైన్ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
డాక్టర్ నెలవల విజయశ్రీ, సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇవాళ కోటపోలూరులో ప్రచారం సాగుతోంది. రేపటితో మా ప్రచారం పూరవుతు పూర్తవుతుంది. సూళ్లూరుపేట నియోజకవర్గంలో అన్ని మండలాలు, అన్ని గ్రామాలు ప్రచారం పూర్తయింది. జనాలందరూ మాకు మంచి ఆదరణ ఇస్తున్నారు, మమ్మల్ని మంచిగా ఆదరిస్తున్నారు. అలాగే సూళ్లూరు తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరూ క్రమశిక్షణతో సమిష్టిగా పనిచేస్తున్నారు. ఖచ్చితంగా జనాల ఆదరణతో, జనాల ఆశీర్వాదంతో ఇప్పుడు తెలుగుదేశం జెండా ఎగరబోతుంది. రెండు రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి. ఖచ్చితంగా అందరూ ఆదరించి మాదే సూళ్లూరుపేట నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరబోతుంది.
మెజార్టీ విజయశ్రీ గారికి, వరప్రసాద్ గారికి రావాలని మనస్ఫూర్తిగా హర్షణ్ణి అభిమానులను కోరుకుంటున్నాను. సైకిల్ గుర్తుకే, కమలం గుర్తుకే, బీజేపీకి, బీజేపీ కోటి చేయకొట్టిన బీజేపీకి, జనసేనకి, తెలుగుదేశానికి.
ఈరోజు కోటపోలూరు గ్రామంలో ఈరోజు కూటమి అయినటువంటి Telugu Desam party, B J P party, Janasena party ఈ మూడు పార్టీలు కార్యకర్తలు, లీడర్లు అందరికీ నా ధన్యవాదములు. ఈరోజు కోటపోలూరు గ్రామంలో మన పరసారత్నం కానీ, మన విజయశ్రీ కానీ, ఇసనాక వాణిశ్రీ కానీ, నేను కానీ ఈ అందరి సమక్షంలో మేమందరం కష్టపడి పనిచేసి విజయశ్రీ గారిని, ఎంపీ వరప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో మేము గెలిపించుకుంటామని ప్రార్థిస్తున్నాను.